హాయ్ అండి, అందరికీ నమస్తే.
ఒక్కడు తీసుకెళ్ళాడు బయటికి.
కనకమ్మ ఈరోజు
ఎలాగో తప్పించుకోవడం.
కూతురమ్మ అడిగిందని
కూతురమ్మ అడిగిందని ఇద్దరు కష్టపడి చేసుకున్నారు. ఏమేం చేసుకున్నారు?
బెల్లం గారెలు, బెల్లం గారెలు, పెరుగులో గారెలు, పకోడీలు పకోడీలు
బెల్లం గారెలు, పెరుగులో గారెలు. ఈ పెరుగులో గారెలు ఎందుకు ఇట్టున్నాయి?
ఉమ్, అలాగే ఉంటాయి, నీకు తెలియదు తిను.
ఇదేమో చికెను, ఇవేమో రవ్వ లడ్లు, పకోడీలు ఈరోజు వండుకున్నారండి.
ఆ, ఆ, పకోడీలు. ఉమ్. ఇవన్నీ పార్టీ అండి. రేపు వెళ్ళిపోతుంది పాపం. అమ్మ నాకు నోరు తెరిచి అమ్మ నాకు బెల్లం గారెలు తెలియాలంటే నేను ఇంకో రెండు వెరైటీలు వండుతానమ్మని పెరుగులో వాళ్ళు, మరి పకోడీలు, చికెన్ పులుసు అండి, మరి రవ్వ లడ్డు వండానండి. సరేనండి. అలాగే ప్రేమతో ఎవరు అడిగినా అది మన బిడ్డ అండి. మన బిడ్డ ఎవరు పై బిడ్డ అయినా ఎంత ప్రేమతో వచ్చిందండి. నీరు క్రితం నెలలో మొన్నట రెండు నెలల్లో వచ్చిందండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. మమ్మల్ని కూడా వాడపల్లి తీసుకెళ్ళిందండి. డబ్బులు ఖర్చు పెట్టి అన్ని డబ్బులు దానియే. ఏమంటే మాకేమో బస్సు కూడా ఫ్రీ అండి. సాజిత్కి ఒకటే టికెట్. అలాగే అండి ఎవరో రెండు వేలు కూడా ఇచ్చారు సాహిత్యకి. డబ్బులు సాల్వని ఆగామండి. పెద్ద తిరుపతి ఎవరిని ఇచ్చేవాళ్ళు కూడా ఎవరిని ఉంటే వెయ్యండి. మరి లేదు అంటే మేమే పెట్టుకుని పెద్ద తిరుపతి కూడా ఈ నెలాఖరిని వెళ్దామని అనుకుంటున్నాం. ఏడుకొండల దయండి. ఆయన రప్పించుకుంటే మా కళ్ళు మంచి అయితే ఆయనే రప్పించుకుంటాడు. ఎలాగో లేక డబ్బులు పోజేసి వెళ్తామండి. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇప్పుడు ఆవురు ఆవురమంటా ఉన్నానండి. సాజిత్తు వాళ్ళ అమ్మగారికి బాగాలేదని ఓ ఫోన్లు మాట్లాడుతున్నాడండి. ఏం చేయమండి, ఇంత లేపు అరగంట మాట్లాడాడండి. ఫోన్లేండి, అగో ఇప్పుడు వచ్చాడు. ఆవురు ఆవురమంటా ఉన్నామండి, అందరం తింటామండి. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఒకసారి అలా చూపించి అమ్మ ఒకటి ఒకటి పెట్టి లోపల పెట్టి దగ్గర నుంచి చూపించు ఒకసారి.
తినొచ్చుగా మరి ఇప్పుడు వరకు ఎందుకు తినలేదు?
ఇక్కడ దోమలు కుట్టేస్తున్నాయమ్మా, గోకుని ఏం తింటాం? ఇవే బుజ్జమ్మా రా, ఎన్ని ఒకటి ఒకటి లోపల పెట్టి దా,
నేను పెడతలేమ్మా. ఇదిగోమ్మా పెట్టమ్మా.
ఒకటి లోపల పెట్టినాడు. గిన్నె జాగ్రత్త, ఇప్పుడు ఒలుగు నూనెకి మళ్ళీ అయిపోతుంది. అది కూడా అయిపోయింది వీడియో.
వీడియో అయిపోయినాయి. రెండు నిమిషాల్లో పెడతా.
ఇదిగోమ్మా,
నాకు వద్దమ్మా, నువ్వు యాక్షన్ ఎక్కువ.
ఆకలి వేస్తుంది కనుకమ్మా.
ఇదిగోమ్మా తినమ్మా, తినమ్మా.
అయిపోయింది దా. నువ్వే కదా తినేద్దాం అంటే అటు రాని అటు రాని అన్నా మళ్ళీ ఆకలి వేస్తుంది అంటున్నావు. ఒకటి ఒకటి అయ్యి
ఒకటి ఒకటి ఇచ్చానా?
అది పట్టిపోతుంది తొందర తొందరగా
ఇదిగోమ్మా,
ఎంత టైం పాస్ చేసేది తెలుసా కనుకమ్మ.
చేసేస్తాడు. మళ్ళీ ఆడ అలాగే చేసేస్తాడు, నాకు తెలుసు.
ఇదిగోమ్మా,
బయటికి వెళ్దామని చెప్పి నాటకాలు ఆడుతూ ఫోన్లో దొబ్బేస్తాంలే రేపు.
ఇదిగోమ్మా, ఇదిగోమ్మా తినమ్మా. ఇది
ఇది నిజంగా కూడా నాదే, ఇది ఎందుకు పెడతారనేసి పెట్టుకున్నాను.
తిను, తినమ్మా, తిను, ప్రశాంతంగా తిను, హ్యాపీగా. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పమ్మా.
సూపర్ అండి.
సూపరా? మన మనం వండుకుంది మనకు సూపరే కదా ఎప్పుడైనా.
పెట్టాను. అది ఏదో తినేస్తుంది అక్కడ
అయ్యా బాబోయ్,
పెట్టి. మేమిద్దరం అమ్మ కూతురు ఎంత తినేస్తాం, ఏంటి మార్చేస్తున్నామండి ఏం పెట్టకుండా. లేకపోతే వెళ్ళి ఫోన్లు మాట్లాడుకుంటున్నాడండి.
ఎవడి బాధలు ఆడి, నా బాధలు నాయి.
పెళ్ళి లేదు పెడకులే పిల్లలు బాధలు.
పెళ్ళి పిల్లలు ఉంటేనే బాధలు వస్తాయని ఎప్పుడు అనుకోకు. ఏ ఉన్నా ఏవి లేకపోయినా బాధలు అనేవి ఉంటాయి ఎవరికైనా.
పైన పెట్టేమ్మా, పైన పెట్టే చాప మీద
ఏం ఏం దోమలు కుడుతున్నాయో ఏమో.
ఫ్యాన్ పెట్టే.
నాకు రవ్వ లడ్డు వద్దు, ఏటి వద్దు.
అమ్మో అమ్మో కళ్ళు తిరిగిపోయినాయి.
Water water.
ఎంత ఇష్టంగా తింటున్నావు కనకమ్మ.
తిని తిని ఇచ్చేసాడమ్మా. నేను తింటే దాంట్లో పడతానని. అటు తెలుగు చూడు, ఇచ్చేసి పైగా అమ్మ చూడండి ఎంత బాగా తింటుందో అంటున్నాడు.
అవును, అక్కడ
ఆహా మధురం.
పాకంలో గారండి రెండేసి తినలేను. నావాడే గారు ఇది నాకు గిన్నె ఇచ్చేది.
ఏ గిన్నె తింటావు? పెరుగుదా?
అందరికీ రెండేసి వేసాను.
నాకొద్దు, మీరే తినండి.
నీకు ఏది వద్దా అది మానే.
నేను అసలు గారెలు పకోడీలు తినక ఎన్నాళ్ళు అయింది చెప్పు? తింటున్నానా? పోవట్లేదు అవి ఎందుకో, వాటిని చూస్తేనే వామిటింగ్ వస్తుంది నాకు.
నువ్వు కూర్చో, బయటకు ఎందుకు తింటావు?
తినను నేను.
పర్లేదు కూర్చో, ఆపే ఇంకా చాలు.
తిను, ఏం కాదు కానీ తిష్టేం పెట్టనులే.
ఇదేవా ఇవి వాళ్ళు అండి, మజ్జిగ వాళ్ళు అంటారు ఇట్లని, పెరుగు వాళ్ళు అంటారు. సూపర్
వాహ్ అమృతం.
సూపర్.
రోజుకి ఒక మనిషి ఎన్ని గారెలు తినొచ్చు?
ఇష్టమైతే పది తినొచ్చు,
ఇష్టం లేకపోతే నాలుగు.
రెండు తినొచ్చు. అది సత్య అయితే వైద్య సత్య అయితే పది తింటాడు,
అవునా?
ఇష్టం వాడికి.
ఏది పెరుగు గారెలా, స్వీట్ గారెలా?
షుగర్ ఉన్నది మొత్తం స్వీటే మానేసాడు వాడు. నేను చూడు ఎలా తింటున్నాను
నువ్వు గట్టిదానివిలేమ్మా.
చూసారా, ఒక్కొక్కటే.
చికెనే చికెన్ ఏంది ఎర్రగా ఉంది? ఏమేస్తారు? కలర్ వేసారా ఏంది?
నువ్వు చెడదొబ్బుతానికే ఉంటావు,
కలర్ వేసారా అని అడిగినా, అంటే ఎర్రగా కనిపిస్తుందిగా, లే
అదే మరి నువ్వు చెడదొబ్బుతానికే ఉంటావు అని చెబుతున్నాను అంతే.
లేకపోతే కారం ఎక్కువ వేసారా? ఎంత బాగా అడుగుతావు నీళ్ళు, ఎంత బాగా అడుగుతావు.
అమ్మా నువ్వంటే చూపించుకో వీడియో.
నేను చూపించట్లేదులే. ఎంత బాగా అడుగుతావు.
పావే తెస్తే పావు ఎవరు సరిపోతున్నారు, ఒక గారె వస్తుందమ్మా, అర కేజీ తేన్నానని. అర కేజీలో రెండు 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 వచ్చింది.
నేను
అమ్మా, అసలు వాటర్ పోలేదు.
నువ్వు మళ్ళీ మాట్లాడకు, బిందులో నీళ్ళు బాగాలేదంటావేంటి?
చ
నీ మాయ మండిపోను.
తాగమ్మా, అవే తాగు.
నువ్వు
చెత్త చెదారం.
చెత్తన్నా చదారం ఉన్నా నీళ్ళే కాయి, ఫిల్టర్ అయిపోతాయి.
అమ్మో!
లోపలికి పోయి ఫిల్టర్ అయిపోతాయి అవి.
మన మన ఉచ్చ మనం తాగుతాం అడవుల్లోకి వెళ్తే, అర్థమైందా? అప్పుడు ఉచ్చ కూడా రాదు.
ఒక గాజు సరిపెట్టేసుకుంటావా?
అది చాలా ఎక్కువ తిన్నాను
అప్పుడే నీళ్ళు అయ్యో మొర్రో అంటున్నావు.
అమ్మ. దండమండి. ఆ పుణ్యం నా పుణ్యం వల్ల వీడికి వేసి పెట్టాము. వీడు ఓవరాక్షన్ చేస్తున్నాడు, తింటే తింటాడు లేకపోతే లేదండి.
నువ్వు తిన్నావన్నా నేను తిన్ను.
అమ్మా మర్చిపోయారు, అరటికాయ బజ్జీలు కూడా వేసాను చూపించమ్మా. అరటికాయ బజ్జీలు చూపించు ఒకసారి.
వీడియో తీస్తున్నా.
తీయడు ఇక్కడ నా ఎంపు ఉంది వీడియో, నువ్వు అటు నుంచి వెళ్ళు,
నువ్వు కనిపించవమ్మా. ఏందో వీడియోలో కనిపించకూడదు అంటారు అందరూ.
వెళ్ళు అలాగా.
ఎందుకు?
అయ్యో ఏంటి ఇవి ఆ గారెలు అవి అటు చూపెడతాడు.
కనకమ్మ కంటివు.
నీకు ఇవ్వాలా? తింటావా?
ఇగోనండి
ఆ తల్లి ఐదు రోజులైనా.
ఇద్దరు నిజంగా కొడితే మళ్ళీ పింగాణి పిర్ర పింగాణి మోత ఎక్కువపోతుందండి. ఇవి ఐదు రోజులు అంటే ఇవాళ ఎత్తే చూసారా అరటికాయ బజ్జీలండి.
అయ్యో,
ఇవి మా అమ్మ మండిపోయింది
అమ్మా నువ్వు మహాలక్ష్మి అమ్మ.
అమ్మా ఈశ్వరా.
పది రోజులు
నువ్వు దేవతవమ్మా,
ఇగోమ్మా మీరు పొగుడుతున్నారా తిడుతున్నారా నాకు అనవసరం అమ్మ.
నువ్వు దేవతవమ్మా.
అన్నీ ఒకటి అదొకటి ఒకటి ఇది ఒకటి అండి.
అమ్మా నువ్వు దేవతవమ్మా.
కనక మహాలక్ష్మి అమ్మ నువ్వు.
ఒక్కొక్కటి టేస్ట్ చూసి ఆయాసం పడిపోతాను.
ఉప్పు లేదు దీంట్లో.
తింటూ ఆయాసం పడిపోయినా నిన్నే చూసాను నేను.
పొట్టిది పొట్టిది ఉల్లి ఉల్లి అంటాం మనం. ఆ పాప పేరు ఉల్లిపాయ పెట్టానండి నేను. ఫస్ట్లో కోపపట్టింది, అది ముద్దు పేరమ్మా అన్నాను, ఊరుకుందని. ఆ పాప కూడా నాలో కలిసిపోయింది. నా కూతురు నా కూతురే మాట్లాడలేదండి అలాగా, ఇంకా అలా మాట్లాడుతున్నారు. అమ్మ కట్టే ఇంకా ముక్కు కొలుక్కుంటున్నాడు ఇలాగ దేశవంతులే కూతురులే నాకు, మళ్ళీ మారాడక్కు.
కూతుర్లు ఎంతమంది నీకు అందరూ దేశమంతటా?
అందరూ కూతురులే, అందరూ కొడుకులే, నువ్వు ఒక్కడవే దేవుడిచ్చిన కొడుకు, కనవాళ్ళందరూ కొడుకులే.
సర్లేండి, బాయ్ అండి, ఉంటానండి. కనకమ్మ ఇంక తినేస్తుంది ఆ కొంచెం కూడా. ఉంటానండి. చూస్తుంది చూడు.
ఎక్కువ వండుతుందండి, ఎక్కువ వంటలు చేస్తూ తింటూ ఆయాసం పడిపోతుంది.
ఏది ఎక్కువ వండను, కరెక్ట్గా వండుతాను. దేవుడి దయ వల్ల ఇంతవరకు హ్యాపీగా వెళ్ళిపోయిందండి.
పర్లేదు, ఎక్స్ట్రా వండినా తినేస్తుందండి.
ఇల్లు కట్టేసుకుంటే నాకు ఒక్క ఆశ అండి, ఎవరైనా సరే తోసింది కొంచెం కొంచెం ఇవ్వండి, అయిపోతుందండి ఇల్లు. అందరికంటే కూడా పులివెందుల బాబు మాత్రం బాగా డబ్బులు ఇస్తున్నారు, సరుకులు కొంటున్నారు, మరి చీరలు పెట్టారు, పళ్ళు పంపారు. మరి ఆయన ఎక్కువ పేమెంట్ ఇస్తున్నారండి. మనం అనొద్దు, ఏడుతున్నారండి చాలామంది కూడా. ఏడిసి వాళ్ళే అంటున్నాను నేను, ఏడవని వాళ్ళు అంటలేదండి. అలా ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి. మా పులివెందుల బాబు, రాజుల అబ్బాయి, ఇంకొక ఆయన, ముగ్గురునండి క్లోజ్ ఫ్రెండ్స్. మీకు ఇల్లు కట్టడం చూపించాక నేను ఇంకా పేమెంట్ ఎక్కువ అయిందని అందరినీ అడుగుతాను అన్నారు. ఇంకో మాట ఏమన్నారో తెలుసండి, మా అబ్బాయి పుట్టినరోజు వస్తుందమ్మా, ఇంట్లో ఏదో స్వీట్ చేసుకుని ఆపేస్తాం, ఆ డబ్బులు మీకు ఇస్తాము అన్నారు. తప్పండి అది, బిడ్డల బాబాతో సమానం.
ఆయన పుట్టినరోజు మీరు చేయండి, నాకు ఎలాగ వస్తాయండి, ఇచ్చేవాళ్ళు ఎలాగ ఇస్తారు, మీరు ఇస్తారు, ఏమీ పర్వాలేదంటే అలాగేనమ్మా మీరు అన్నారు కదా, నేను అలాగే పుట్టినరోజు చేస్తాను. ఎంత మంచి మాట అండి. ఇంకో మాట అన్నారండి, నేను సిటీలోకి రావాలంటే లాడ్జింగ్లో ఉంటామండి రూములు తీసుకుని, అలాంటిది నా తల్లి ఉన్నది అని మీ ఇంటికి వస్తున్నానమ్మా అన్నారు. ఏమండి నేను తల్లి ఉన్నాను అని మీరు ఎంత తక్కువగా నేను చేసినా మీకు ఏదో ఒకటి చేస్తారు. నాకు తోసిన అన్ని వెరైటీలు వచ్చు. అంటే ఏం ఆశగా ఉంది, ఏం బిజినెస్ పెట్టుకుంటారని అడిగారండి మొన్న. బిర్యానీ పెట్టుకుంటానండి అంటే పదిహేను వేలు ఇచ్చారండి. దాని గురించి ఎవరో ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసేసండి, ఆవిడకి ఎందుకు ఇస్తున్నారు, ఉన్న ఆవిడ మీరు నాకు ఇవ్వండి, నేను లేని దాన్ని అని ముగ్గురు చేశారు. పేర్లొద్దు, ఆ ముగ్గురు ఎవరో కూడా నాకు తెలుసండి, మా అందరికీ తెలుసు, కానీ పేర్లొద్దు, వాళ్ళ అంతరాత్మ తెలిస్తే సార్ అలా వద్దమ్మా, మీరు అడగండి, మీకు కావాల్సింది ఎలా నెంబర్ తీసుకున్నారో నాకు తెలుసు, నేను ఎవ్వరికి కూడా ఇవ్వలేదు. ఒకటి మాత్రం తీసేసుకున్నదండి ఒక కూతురమ్మ, ఆ పేరొద్దు, తను అందరికీ ఇచ్చిందంట. వాళ్ళు ఫోన్ చేస్తున్నారండి, తప్పు కదండి. ఆయన ఏం చేశారు, అస్తమానం ఫోన్ చేస్తున్నారు, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారంటండి. తీరిపోయింది కదండి, బాగానే బాగా తీరిపోయింది. అందుకు వాళ్ళు ఏం చేశారంటే ఈ ఈ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేశారండి, ఇంకా రాకుండా. మళ్ళీ బాబు మాయ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారండి. అలాగా ఎవ్వరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు తోసింది మీరు అడగండి, నాకు తోసింది నేను అడుక్కుంటాను. అమ్మ నేను ఇల్లు కట్టుకుంటాను, ఒక రూపాయి దానం చేయండి అమ్మ, నేను అడుక్కుంటాను. రూపాయి అంటే రూపాయి కదండో, ఎక్కువే వాళ్ళకు తోసినంత. ఓకేనండి. బట్టలు మార్చుకుంటే కూడా నాకు తీరిక లేదండి, అందుకని ఇలా మాట్లాడుతున్నాను, ఏమనుకోద్దు, తిట్టొద్దు, ఏం చేయొద్దు. తిట్టినా అది మీకే, నేను తిట్టడం అన్నీ మానేశాను. కానీ ఒక పెద్ద ఆవిడ నన్ను కెలుగుతుందంటే అది చాలా తప్పు. నేను కెలికినా ఒక్కసారి చూస్తాను, రెండు సార్లు చూస్తాను, మూడోసారి కళ్ళు ఎర్రబడతాయి. అప్పుడు నేను పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను. ఇంతకుముందు ఇచ్చాను కదండి, చాలామందికి మానేశారు చెడ్డోళ్ళు అందరూ. చెడ్డంటే వేరే రకంగా కదండి, నన్ను తిట్టిన వాళ్ళు అందరూ మానేశారండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కళ్ళు తవ్వుతున్నారంటే ఇటు గోతులు రెడీగాని, ఆ రెడీగా తవ్వితే మీరే పడతారు. నేను మిమ్మల్ని ఎన్ని తిట్టినా నేను తిట్టను. ఒకటి ఒకటి రెండు మూడు, మూడోసారి కంప్లైంట్ ఇస్తానండి. సరేనండి, నేను చెప్పదలుచుకున్నా నేను చెప్పాను. ఇంటికి ఎవరన్నా దాన ధర్మం చేస్తే కనుక ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ పాదాభి వందనాలు. ఓకేనండి. నాకు వేసిన వాళ్ళు, నాకు లైకులు కొట్టిన వాళ్ళు అందరూ కూడా పాదాభివందనాలు. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. తెలుసండి. పొద్దున కూడా మా ఇంటికి చుట్టాలు వస్తే బిర్యానీ, చికెను, మటను వండి హ్యాపీగా లడ్డూలు పెట్టి వాళ్ళని పంపానండి. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇంకా భుజింతామండి, ఇంకా చాలే.